పనిచేసి వీళ్ళు వచ్చేసరికి అర్ధరాత్రి అయ్యే పరిస్థితి వస్తుంది. అంటే పాతకాలంలో ఏ విధంగా అయితే కార్మికుల దగ్గర నుంచి బానిస సమాజం ఉన్నిందో ఆ విధంగా మళ్ళీ కూడా ఈ బానిస సమాజం తీసుకొచ్చేదానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీన్ని మొత్తం కూడా ఐక్యంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కార్మిక సంఘాలకు అండగా కర్షకులు కూడా అందరూ కూడా అన్ని చోట్ల కూడా పాల్గొంటున్నారు. ఈ రోజు కర్షకుల పరిస్థితి చూస్తే ఏ పంట పెట్టినా కూడా గిట్టుబాటు ధర లేదు. మనం కొన్నామంటే ఏమో కరువుగా ఉంది, అమ్మదామంటే అడవుగా ఉంది. ఈ రోజు నేరేడు పండ్లు కొనే వాళ్ళ మామిడి పండ్ల రైతులు రోడ్ల మీద పోసేసిన పరిస్థితి ఉంది. అదే విధంగా ఏ పంట పెట్టినా చెరకైతేనేమి వరి అయితేనేమి ఏది కూడా గిట్టుబాటు కాని పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ కార్మికులకి కొందామని పోతే మాత్రం ఏది కూడా కొనే పరిస్థితి లేదు. పాల ధర చూస్తే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు రైతు అమ్ముతా అంటే మనం ఇక్కడ కొనాలంటే అరవై రూపాయల నుంచి ఎనభై రూపాయలు కొనాల్సిన పరిస్థితి. ఈ విధంగా ఉంటే ఈ తారతమ్యాలు ఎందుకు? రైతుల దగ్గర మొత్తం కూడా నువ్వు సరుకులు కొని ప్రజలకందరికీ కూడా కారు చౌకగా అందించే ఏర్పాటు చేస్తే రైతులు బాగుపడతారు, మిగిలిన వాళ్ళు కూడా భయపడతారు. అలాంటి పరిస్థితి లేకుండా ఈ రోజు మొత్తం కూడా కార్పొరేట్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఏది కొనాలని భూములన్నీ కూడా భవిష్యత్తులో కార్మికులు చట్టాలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగా రైతుల నుంచి భూములు లాక్కునేదానికి మొత్తం ప్రయత్నం చేస్తా ఉంది. భూములు ఈ రోజు రైతుల దగ్గర ఉన్నాయి కాబట్టి మనం కనీసం ఈ ధరకైనా బియ్యం కొంటున్నాం. భవిష్యత్తులో గింజ ఒక రూపాయి అంటే కూడా కొనాల్సిందే, తినాల్సిందే. ఆ పరిస్థితి తీసుకొచ్చేదానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించకపోతే మాత్రం మన ఇళ్లలోనే ఉండే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఇంటికి పంపించాలని హెచ్చరికగా ఈ రోజు ఈ సమ్మె అనేది జరుగుతా ఉంది. ఈ సమ్మెకి రైతు సంఘం నుంచి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మీ సమ్మె జయప్రదానికి జయప్రదం చేయడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సెలవు.